ఈ నెల పన్నెండవ తేదీన కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఉపకార వేతన ప్రదానోత్సవం జరగనుంది. పెదకాకాని మండలం వెనిగండ్ల గ్రామం అకాడమీ భవనంలో నిర్వహిస్తున్న కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఈవి నారాయణ తెలిపారు. బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ సమావేశ మందిరంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో పదో తరగతి నుంచి పీహెచ్డీ వరకు ప్రతిభ గల ఐదు వందల యాభై ఐదు మంది పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకి ఇరవై రెండు లక్షల రూపాయల ఉపకార వేతనాలు అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఏడు వేల మంది విద్యార్థులకి రెండు కోట్ల పది లక్షల రూపాయలను ఉపకార వేతనంగా అందించడం జరిగిందని తెలిపారు.
సాంబశివరావు గారు, ఈవి గారు, ఈవెన్ గారు సార్, ఒక్కసారి.
ఎడ్యుకేషన్ ట్రస్ట్ పంతొమ్మిదవ స్కాలర్షిప్ వేడుకకు విచ్చేసినటువంటి వేడుక ముందుగా ఈ పత్రికా విలేకరుల సమావేశం అనేటువంటిది జరుగుతుంది. మా కాన్సెప్ట్ని ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి అనేక విధాలుగా మీరు పబ్లిక్లోకి తీసుకెళ్లి చాలా సహాయం చేస్తున్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే ఈ కాన్సెప్ట్ని ప్రారంభించినప్పుడు ఇక నలుగురితో ప్రారంభించాం. ఆ నలుగురు ఈవి నారాయణ కాగా మొదటిగా, తర్వాత పామర్తి సాంబశివరావు గారు, తర్వాత బొబ్బిలి వెంకటేశ్వరరావు గారు, తర్వాత మన జరేడి శ్రీనివాసరావు గారు, ఆ తర్వాత ఇక్కడికి ఇచ్చేసినటువంటి సభ్యులు వడ్డేమూరి సుబ్బారావు గారు, దేవరకొండ సత్యనారాయణ గారు, శేషుబాబు గారు ఇక్కడికి వచ్చినటువంటి వాడు, మొదటి నుంచి మాతో ఉన్నటువంటి డాక్టర్ సేవాకుమార్ గారు, వీరందరూ ఇంకా అనేక మంది, దాదాపు నూట యాభై మందికి పైనే ఈ ట్రస్ట్లో ఒక లక్ష సభ్యులుగా చేరడం జరిగింది. ఈ ట్రస్ట్ ఒక లక్షతో ప్రారంభించగా ఇప్పటికీ రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు కార్పస్ ఫండ్కి రీచ్ అయిందనేటువంటిది మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఈ సంతోషమైనటువంటి వార్తను మీతో పంచుకుంటున్నాను. ఈ కార్పస్ ఫండ్ ఎప్పుడు కూడాను బ్యాంకులో డిపాజిట్, ఫిక్స్డ్ డిపాజిట్ వచ్చేసరికి five thirty to seven thirty study hour ఉంటుంది. రాత్రికి మళ్ళా eight thirty to ten thirty వరకు స్టడీ అవర్ ఉంటుంది. అంటే రోజు మూడు రోజులు ఆరు గంటలు వాళ్ళు తప్పనిసరిగా ఆ సిస్టమ్స్ పైన కూర్చొని వాళ్ళు నేర్చుకోవాలి. అలాగే టెస్టులు ఉంటాయి. సో దీన్ని మనం ఒక ప్రెస్టీజియస్గా ఎందుకు తీసుకున్నామంటే మనమా కాన్సన్ట్రేట్ చేస్తుంది ధనికులు అంటే ధనికులు వచ్చి చేరకూడదని కాదు, ధనికులు కూడా సేమ్ ఫీజే. కాన్సన్ట్రేట్ చేస్తుంది కేవలం పేద బడుగు బలహీన వర్గాలే కాబట్టి వీళ్ళని ఊరికి అలా వదలడం కాదు, వాళ్ళకి తగినటువంటి ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలనేటువంటిది లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మేము మనకు తెలియంది కాదు, ఆర్థిక సామాజిక పరిస్థితులు ఆ వ్యక్తిలో తగినటువంటి ఆత్మస్థైర్యాన్ని నింపడం లేదు. గ్రామాల నుంచి వస్తారు, వచ్చి వెంటనే ఇంటర్వ్యూకి వెళ్ళగానే ఆయన పేరు కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే సబ్జెక్ట్ తెలుసు.
తెలుగుదనం ముట్టిపడేలా గ్రామీణ నేపథ్యం ప్రతిబింబించేలా వివా the school నందు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. రంగవల్లులు, గొబ్బెమ్మలు, గడ్డివాములు, ధాన్యపు బస్తాలతో వివా పాఠశాల ప్రాంగణం సంక్రాంతి శోభను సంతరించుకుంది. వివా వివిఐటి సంస్థల చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్, అరుణప్రియ దంపతులు భోగి మంటలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చిన్నారులను భోగి పండ్లతో ఆశీర్వదించారు. సాంప్రదాయ వస్త్రధారణతో అలరించిన చిన్నారులు పల్లె సంబరాలలో భాగమైన గోపూజ, పొంగళ్లు, పతంగులు, ఊయలలు, జోడెద్దుల బండి, కోడి పందాలతో సందడి చేశారు. సంక్రాంతి ప్రాముఖ్యతను తెలియపరుస్తూ విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, హరిదాసు కీర్తనలు, సోదమ్మ బసవన్న పిట్టల దొర వేషధారణలు విశేషంగా ఆకట్టుకున్నాయి. చిన్నారులు సాంప్రదాయ నృత్యాలు, గీతాలాపనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. సంక్రాంతి తెలుగువారి పండుగ అని, రైతుల కష్టానికి ఫలితం వచ్చే పండుగ సంక్రాంతి అని చెప్పారు. సంస్కృతి సాంప్రదాయాల పట్ల విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. సుఖ సంతోషాలను నలుగురితో పంచుకోవటమే సంక్రాంతి అని సంక్రాంతి విశిష్టతను విద్యార్థులకు వివరించారు. కార్యక్రమంలో Viva director L T commander K Srinivasarao, principal doctor C H Sarala, Viva Guntur campus head Mamillapalli Vedavani, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రామ కళ్యాణ రామ ఓ సానమ్మ, నీ ఒంటి మీదకి వచ్చింది ఎవరమ్మా?
చెబుతా. ఎవరో కాదే తల్లా, నీ కులదేవతే. కన్న పేగంటే నాభి, కట్టుకున్నోడంటే గడ్డం. తిరుపతి.
భాగ్యమునిచ్చే బసవన్న డూడూడూడు.
ఇది నిజమైన మనందరి పండగ, కష్టానికి ఫలితం ఇచ్చే పండగ. ఆ ఫలితాన్ని మనం రకరకాలుగా భగవంతుని తలుచుకుంటూ మూడు రోజులు బ్రహ్మాండంగా పండగ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి, అట్లాగే మనం ఎవరు అంటే మనం తెలుగువారం, మన భాష ఏంటి అంటే తెలుగు భాష. ఎప్పుడైతే ఈ యొక్క పంట ఇంటికి వస్తో ఆ పంట వచ్చినప్పుడే మన ఇంట్లోనే పెట్టుకోవటం కాకుండా పంట మిగతా మన కోసం, మనతో జీవించే వాళ్ళందరి కోసం వాళ్ళందరికీ కూడా ఈ పంటను పంచేవాళ్ళం. ఈ పంట పండటానికి ఏం కావాలి? ఈ పంట పండించాలంటే ఆవులు లేకపోతే ఎద్దులు, దాంతోపాటు ఆ ఎద్దులతో దున్నాలంటే నాగలి, ఈ నాగలి చెక్కాలంటే కుమ్మరి.
గుంటూరు నగరానికి విచ్చేసి ఉన్న శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్ నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు గుంటూరు గోరంట్ల శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన సొసైటీ పెద్దగుడిని దర్శించడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ తన ప్రసంగాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కంచర్ల ఆంజనేయులు, అధ్యక్షులు ఎర్రంశెట్టి వేణుగోపాల్ మీడియాతో మాట్లాడారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ
की, वेंकटेश भगवान की, रामानुज स्वामी जी महाराज की, समस्त भक्त वृंद की।
సంవత్సరాలకు పూర్వం రామానుజాచార్యుల వారు మహిళలకు సాధికారత అనేది ఏ విధంగా ఇచ్చారు అనేటటువంటి గొప్ప విషయాన్ని మనం ఈరోజు స్వామివారి ద్వారా వినటం జరిగింది. చాలా గొప్ప విషయం. అందరికీ వేదాల దగ్గర వేదాలు ఇవన్నీ కూడా మహిళలు అందరూ పామర పండిత భేదం లేకుండా అందరూ వినాలి, చదవాలి అనేటటువంటి రామానుజాచార్యులు ఒక మహత్తరమైన నిర్ణయం తీసుకొని దాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చిన ఆ సందర్భంగా ఈరోజు హిందూ మతం చాలా అభివృద్ధిలోకి వచ్చింది. ఆ ఈ సందర్భంగా మేము ఇక్కడ రావటం, మమ్మల్ని ఈ రకంగా ఘనంగా సత్కరించి మన ఈ చైర్మన్ ఆంజనేయులు గారు, మా మన గోరంట్ల వేణు గారు, అలాగే మా సోదరుడు రాగం సదాశివరావు గారు, ఇంకా తదితర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఇదే రోజు మా అడ్వకేట్స్ స్టేట్ అడ్వకేట్స్ ప్రెసిడెంట్ చిరంజీవి గారు కూడా రావటం, మా చిదంబరం గారు రావటం కూడా అదృష్టం, చాలా సంతోషం. రేపు మన వేణుగారు చెప్పినట్టుగా రేపు ఆ ఈ ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా ముక్కోటి ఏకాదశి సందర్భంగా బంగారు శంకుతో నుంచి తీర్థం ఇస్తారు అనేటటువంటి ఇది మన మంగళగిరి ఆ శంకు తీర్థం లాగా ఇది కూడా జనామోదం పొంది ఆ దినదినాభివృద్ధి చెంది.
రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు వికాస్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు వికలాంగులకి ట్రై సైకిల్ పంపిణీ చేశారు. అదేవిధంగా నగరంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Rotary Club of Guntur Vikas governor Sarath Chowdary, అధ్యక్షులు ఆదిశేషు, కార్యదర్శి సుధీర్ బాబు, ట్రెజరర్ పద్మజ తదితరులు పాల్గొన్నారు.
ఈ క్లబ్లో ప్రతి నెల ఒకటో రెండో సేవా కార్యక్రమాలు నిరంతరంగా, అంటే ఎవరు ప్రెసిడెంట్ అయినా అవ్వనివ్వండి, ఏ ఇయర్లో అవ్వనివ్వండి, ప్రతి నెల ఒక ప్రోగ్రాము జరగబడుతుంది. ఈ క్లబ్బు పూర్వంలో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నది. ఇప్పుడు కూడా వాళ్ళు ఒక రెండు మూడు ప్రభావవంతమైన ప్రాజెక్టులు చేద్దామని నిశ్చయించుకున్నారు. ఒకటేమో ఆర్టిఫిషియల్ లిమ్స్, మనం advanced level artificial limbs, J two foot కాకుండా అడ్వాన్స్ లెవెల్ ఆర్టిఫిషియల్ లిమ్స్ ఎట్టా ఇవ్వాలి అని వాళ్ళు ఒక ప్లాన్ వేస్తున్నారు. అలాగే మనకి చుట్టుపక్కల ఉద్యోగపతులతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా రోటరీ సలహాలతో మన ప్రజలకి సేవ ఎట్టా అందియాలని వాళ్ళు ప్లానింగ్లో ఉన్నారు.
దళిత న్యాయవాది బేతాల ప్రకాష్ రావుపై పొన్నూరు పట్టణ ఎస్ఐ రాజకుమార్ భౌతిక దాడి చేయడం హేమైన చర్య అని కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి కె కృష్ణ ఆరోపించారు. ఈ సందర్భంగా తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద కుల నిర్మూలన పోరాట సమితి మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో కుల నిర్మూలన పోరాట సమితి సభ్యులు పాల్గొన్నారు.
అనే పేరుతో వాళ్ళు చిన్న ఘర్షణలో.
కేసు నమోదు చేస్తూ రెండు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు. కానీ బాధితులు ఇచ్చిన ప్రకారం ఎస్ఐ గారి మీద స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసులు పెట్టారు. మిగతా ఇట్లా చేసేసి ఇప్పటికి.
సస్పెండ్ చేయాలి ఎస్ఐసిఐలను వెంటనే, సస్పెండ్ చేయాలి ఎస్ఐసిఐలను వెంటనే. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదులపై దాడులకు వ్యతిరేకంగా, పొన్నూరు న్యాయవాది ప్రకాశ్రావుపై దాడికి వ్యతిరేకంగా, పొన్నూరు న్యాయవాది బేతాళ ప్రకాశ్రావుపై ఎస్ఐసిఐ దాడులకు వ్యతిరేకంగా, ప్రకాశ్రావుపై పెట్టిన తప్పుడు కేసులు వెంటనే రద్దు చేయాలి. ఎస్ఐ ఫిరోజ్ డాక్టర్ ఫిరోజ్ ఖాన్ ఇచ్చినటువంటి తప్పుడు కేసులు వెంటనే రద్దు.
మంగళగిరి నియోజకవర్గం ప్రజలందరికీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా వ్రతాన్ని ఆచరిస్తున్న భక్తులకి మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముక్కోటి రోజున ప్రజానీకం అందరూ కూడా చిత్తశుద్ధితో ముక్కోటి ఏకాదశి సందర్భాన్ని భక్తులు వ్రతాన్ని ఆచరిస్తూ వాళ్ళ వాళ్ళ జీవితాలు మెరుగుపరుచుకోవడానికి అందరూ కూడా ముక్కోటి ఏకాదశి జరుపుకుంటారు. అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జనవరి పదవ తేదీన ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని గురువారం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉత్తర ద్వార దర్శనం ఏర్పాట్లను ఏపీ రాష్ట్ర దేవాదాయ శాఖ ఆర్జీసీ చంద్రశేఖర్ ఆజాద్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి అనపరెడ్డి రామకోటిరెడ్డి, మంగళగిరి దేవస్థానం ముక్కోటి ఏకాదశి ఇన్ఛార్జి లీలా కుమార్ తో కలిసి ఉత్తర ద్వార దర్శనంతో పాటు తంజావూరు మహారాజుచే బహుకరించబడిన దక్షిణావృత పాంచజన్య శంకు తీర్థాన్ని స్వీకరించారు. వచ్చే భక్తుల కోసం ఏర్పాట్లు చేసిన క్యూ లైన్లు, సౌకర్యాలు, భద్రత ఏర్పాట్లని పరిశీలించడం జరిగింది.
బంగారపు దక్షిణ
ఇటు అటు ఇటు ఇటు. అది ఓకే అన్న, అలా ఉంచాలి.
దీనికి బంగారపు కవచము, అదేవిధంగా ఈ ముత్యాలు, పగడాలు, వైడూర్యాలు అంతట్లా ఉంటూ ఉంటుంది. ఇది మొత్తం కూడా దీనిలో నుంచి వచ్చే ఓంకార శబ్దం వస్తుంది. ఈ యొక్క శంఖంతో వైకుంఠ ఏకాదశి రోజున భక్తులందరికీ కూడా తీర్థం ఇవ్వడం జరుగుతుంది. సాలగ్రామ శలాభారి పాపహారి విశేష.
నరసింహాయ నమః. రేపు అత్యంత పర్వదినం, ముఖ్యమైన దినం, పవిత్రమైన దినం.
ముక్కోటి ఏకాదశి. ఆ సందర్భంగా ఈ మంగళగిరి క్షేత్రంలో మరి వైభవంగా ముక్కోటి ద్వాదశిని ఏర్పాటు చేయడం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. మరి అన్ని దేవస్థానాల్లో కూడా కేవలం మరి ముక్కోటి ద్వార దర్శనం మాత్రమే ఉంటే, మరి ఈ క్షేత్రం వచ్చేసరికి ముక్కోటి ద్వార దర్శనానికి ఎంత ఇంపార్టెన్స్ అయితే ఉందో అదే రకంగా శంకుతీర్థం భక్తులందరికీ కూడా ఇవ్వడం అనేది కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంది. దాన్ని రేపు ద్వాదశి రోజున మాత్రమే ఇక్కడ ఇవ్వడం అనేది ఈ క్షేత్ర ప్రత్యేకత. అనేకమైన పుణ్య ఫలితాలు, శుభాలు జరుగుతాయని చెప్పేసి ఆ శంకుతీర్థంగా తాగినట్లయితే అని చెప్పేసి అనేక మార్లు నిరూపితమైంది. మరి రేపు ఎల్లుండి కూడా ఈ కార్యక్రమ నిర్వహణ కోసం చెప్పేసి దగ్గర దగ్గర ఒక రోజుకి ఒక అరవై వేల మంది వరకు, రేపు ఒక రోజు అరవై డెబ్బై వేల మంది వరకు వస్తారని చెప్పేసి దేవస్థానం వాళ్ళు అంచనా వేస్తూ, అంతగ్గట్టుగానే కింద సంవత్సరం కింద సంవత్సరం ఏదైతే ఏర్పాట్లు చేస్తున్నామో దానికి మించి ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ ఆల్రెడీ మా కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ వారు సిఎఫ్ఓ గారిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. నేను తిరుపతి దాటి చేసి అయినప్పటికీ మంగళగిరి క్షేత్రం దీని యొక్క ఇంపార్టెన్స్ దృష్ట్యా మా కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ వారు ఒకసారి వెళ్ళి చూస్తారని అని చెప్పి చెప్పడం, అదే రకంగా ఇంతే ఇంపార్టెన్స్ ఉన్నది నెల్లూరులో రంగనాథ స్వామి వారి దేవస్థానం, ఆ దేవస్థానం కూడా వెళ్ళి చూసి రావడం, జన సూచనలు ఒకసారి వెళ్ళి ఎక్కడ చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే ఐడెంటిఫై చేసుకుని వెంటనే చెప్పండి అని చెప్పేసి మా కమిషనర్ చెప్పడం కూడా జరిగింది. సో అందులో భాగంగానే ఇక్కడికి వచ్చిన్నాం. అన్ని ఏర్పాట్లు కూడా సంతృప్తికరంగానే ఉన్నాయి. ఇక్కడ లోటుపాట్లు అయితే ఏమి లేవు. ఇంకా చిన్న చిన్న last minutes almost ninety five ninety six percent works అన్ని అయిపోయినాయి. లాస్ట్ మినిట్ చిన్న చిన్న వెల్డింగ్స్ అలాంటివి ఏవైతే ఉన్నాయో ఆ లాస్ట్ మినిట్ వర్క్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. ఏ ఇబ్బంది లేకుండా భక్తులు వచ్చిన అందరూ కూడా ప్రశాంతంగా చక్కగా దర్శనం జరిగే విధంగా, అదే రకంగా శంకుతీర్థం కూడా చక్కగా అందరికీ కూడా అందే విధంగా శంకుతీర్థం కూడా రెండు రోజుల పాటు ఇస్తున్నారు. అందరికీ తోపులాట చేసుకోవాల్సిన పని ఏం లేదు. అందరికీ కూడా ఏకాదశి ద్వాదశి రెండు రోజులు కూడా ఇస్తున్నారు కాబట్టి భక్తులందరూ కూడా నింపాదిగా వచ్చి తనివి తీరా చక్కగా తీర్థం స్వీకరించి స్వామివారిని దర్శనం చేసుకొని దేవస్థానం.
Mother Teresa rural and tribal development society ఆధ్వర్యంలో షందాసని ఫౌండేషన్ సహకారంతో పేద విద్యార్థులకి విద్యా సామాగ్రి పంపిణీ నిర్వహించారు. తెనాలి పట్టణ ఎడ్ల లింగయ్య కాలనీలో ఉన్నటువంటి ఎస్కేసీ ప్రాథమిక పాఠశాలలో గురువారం విద్యార్థిని విద్యార్థులకి ట్రస్ట్ మరియు ఫౌండేషన్ సహకారంతో పుస్తకాలు, పెన్నులు, కుర్చీలు, ఇతర సామాగ్రిని అందజేయడం జరిగింది. కార్యక్రమంలో మల్లికార్జునరావు, షేక్ మౌలాలి, ప్రవీణ్ పాల్, గోవింద్, షేక్ రేష్మా, నఫర్ జహా, జగన్నాథరావు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
బై శ్రమదాసిని ఫౌండేషన్ వాళ్ళు ఇస్తున్నారండి. సో దానికోసం ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది.
నమస్కారం అండి. మా స్కూల్ ఎస్కేసి ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాలని ఈ స్లమ్లో ఉన్న స్కూల్ని ఎన్నుకొని ఏంటి ఏంటి Mother Teresa rural and tribal development society వాళ్ళు, శ్రమదాసిని సంస్థ వాళ్ళు వచ్చి మా పాఠశాలను ఎన్నుకొని మా పిల్లలకి మా పిల్లల అవసరాలను తెలుసుకొని పుస్తకాలు, పలకలు, పెన్సిళ్ళు, రబ్బర్లు, చైర్స్, మేము రెండు చైర్స్ అని అడిగితే వాళ్ళు నాలుగు చైర్స్ ఇచ్చారండి. దానికి వాళ్ళకి వాళ్ళకి సంస్థ వాళ్ళందరికీ మేము చాలా కృతజ్ఞతలు ఉంటామండి. చాలా కృతజ్ఞతలు అండి. మా పాఠశాలను గుర్తించి ఇక్కడ వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
లోకం సుభిక్షంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన అలవర్చుకోవాలని ఆధ్యాత్మిక సేవకురాలు భక్తి కీర్తనల గాయని శారదా చలపతి పేర్కొన్నారు. తెనాలి గంగానమ్మపేటలోని పారడైజ్ గృహ సముదాయం నందు పుష్పయాగం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శారదా చలపతి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మా ఇంట్లో ప్యారడైజ్ గృహ సముదాయంలో మేమందరం సామూహికంగా మేము మా బృందం అందరం కలిపి పుష్పయాగం జరుపుకున్నాము. ఉదయం ముందు పంచామృతాలతో అమ్మవారికి స్వామివారికి అభిషేకాలు నిర్వహించాము. తర్వాత శ్రీ సూక్త పురుష సూక్త విధానాలతో లలిత విష్ణు లక్ష్మి అష్టోత్తర శత సహస్రనామాలతో పుష్పార్చన నిర్వహించాము. దీంట్లో మల్లెపూలు, జాజిపూలు, కనకాంబరాలు, తర్వాత పారిజాతాలు, బంతిపూలు, తర్వాత పొగడ పూలు, గన్నేరు పూలు, కనకాంబరాలు, మొత్తం వివిధ సుగంధభరిత పుష్పాలతో పూజ నిర్వహించాము. అందరూ కూడా చక్కగా పాల్గొన్న ఇక్కడ పాల్గొన్న అశేష భక్త బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రసారం చేస్తున్న మీడియా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రోజు ధనుర్మాస సందర్భంగా మా అమ్మ శారదా గారి వాళ్ళ ఇంట్లో పుష్పయాగము చేసినాము. చాలా సంతోషంగా ఉంది. ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లా పూజ చేసుకోవడము ఎంతో ఎంతో ఉత్సాహంగా.
శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్ష మహోత్సవాలు కన్నుల పండుగగా ప్రారంభించినట్లు శ్రీ నరేంద్ర రామానుజదాస స్వామి తెలిపారు. తెనాలి విఎస్ఆర్ కళాశాల రోడ్లో ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
రామహారకాయ నమః, ఓం తాం గోపాలాయ నమః, సర్వపాలకాయ నమః, అజాయ నమః, నిరంజనాయ నమః, కామజనకాయ నమః, మధుప్రియ నమః, మధురానాథాయ నమః, ద్వారకా నాయక.
ఆ శ్రీరంగనాథుడతడు.
ఈ కార్యక్రమంలో భాగంగా.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన తెనాలిలో సుమారుగా పదకొండు సంవత్సరాలుగా ధనుర్మాస వ్రత మహోత్సవాలు జరుగుతున్నాయి. శ్రీమత్ పరమహంస పరివిరాజకాచార్య శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనంతో శరణాగతి గోష్ఠి యొక్క ఆధ్వర్యంలో అద్భుతంగా ఈ ధనుర్మాస కార్యక్రమాలు జరుగుతున్నాయి. మా గురువుగారు సీతారామానుజాచార్య స్వామి వారి యొక్క పర్యవేక్షణలో కూడా జరుగుతున్నాయి. ఈ ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో మనందరికీ కూడా గోదాదేవి అందరినీ కలిసి ఉండమని చెప్పింది. మనందరం ఒకటే కుటుంబం, వసుదైక కుటుంబం. మన కుటుంబంలో మన మధ్య ప్రేమ తప్ప, అనురాగం తప్ప, దయా వాత్సల్యం తప్ప ద్వేషము కానీ అహంకారం కానీ అసూయ కానీ ఉండకుండా మన తల్లిదండ్రుల దగ్గరికి మనం ప్రేమగా వెళితే వాళ్ళు ఆనందపడతారు. అలా ఆనందపడేటట్లుగా గోదాదేవి అందరినీ, విశ్వంలో ఉన్నటువంటి అన్ని జీవుల్ని కూడా భగవంతుడి దగ్గరికి తోడ్కుని వెళ్ళి భగవంతుడి దగ్గర ఆనందాన్ని అనుభవించింది. అలా ఆనందాన్ని అనుభవిస్తూ మాకు ఇలాంటి జన్మ ప్రసాదించిన భగవంతుడా నీకు మంగళమని వాళ్ళ రోజున ఒక అద్భుతమైనటువంటి మంగళాశాసనం చేసింది గోదాదేవి. అండ్రి ఇవ్వళహం అళిందాయ్ అడిపోత్తి అంటూ ఒక అద్భుతమైనటువంటి గానాన్ని మంగళాశాసనాన్ని చేసింది భగవంతుడికి గోదాదేవి. అలాంటి మహోత్సవ సందర్భంగా జీవులందరినీ తీసుకువెళ్ళి గోదాదేవి మంగళాశాసనం చేయించింది కనుక అలాంటి మంగళాశాసనం భగవంతుడి దగ్గర ఈ జీవులందరినీ ఈ పుష్పాల స్వరూపంలో భగవంతుడికి ఒక ఆరాధనని ఇప్పుడు ఇవాళ రోజున సమర్పించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఎనిమిదవ తారీఖు ఇరవై నాలుగవ రోజున ఇలాంటి కార్యక్రమాన్ని అద్భుతంగా మన ఆచార్యుల వారు రూపకల్పన చేశారు. ఆ కార్యక్రమం సందర్భంగా ఇవాళ ఈ పుష్పయాగ కార్యక్రమం జరుగుతుంది.
ఇవాళ రోజున సుమారుగా ఒక మూడు క్వింటాల పుష్పాలని స్వామికి సమర్పణ చేయటం జరుగుతుంది. ఈ పుష్పాల యొక్క మహోత్సవ సందర్భంగా రేపు జరిగేటువంటి ఎల్లుండు ఎల్లుండు జరిగేటువంటి వైకుంఠ ఏకాదశి అత్యంత అద్భుతంగా జరుగుతుంది శరణాగతి గోష్ఠిలో.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. తిరుపతిలో C M Chandrababu, deputy C M Pawan Kalyan పర్యటన, బాధితులకి పరామర్శ, తొక్కిసలాట ఘటనపై విచారణకు ఆదేశం. తిరుపతి మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం, భవిష్యత్తులో తొక్కిసలాట జరగకుండా చర్యలు తీసుకుంటాం, మంత్రుల ప్రకటన. ప్రభుత్వ వైఫల్య కారణంగానే తిరుపతిలో తొక్కిసలాట ఘటన, బాధ్యులపై క్రిమినల్ కేసులు పెట్టాలి, వైసీపీ నేతల డిమాండ్. గుంటూరు ప్రజలకు వేగంగా అభివృద్ధి ఫలాలు, శ్యామలానగర్ రైల్వే గేటుకు త్వరలో పరిష్కారం, ఎమ్మెల్యే మాధవి వెల్లడి. కేంద్ర సహకార బ్యాంకులో అక్రమాలపై పోలీసుల చర్యలు, నకిలీ పత్రాలతో రుణాలు పొందిన పదకొండు మంది అరెస్టు. జిల్లాలో ఉత్సాహంగా సాగుతున్న సంక్రాంతి సంబరాలు, ఆకట్టుకుంటున్న సాంస్కృతిక కార్యక్రమాలు, పండుగల విశిష్టతను భావితరాలకు తెలుసుకోవాలని ప్రముఖుల సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.